మామా మందేద్దామా అని ఫ్రెండ్స్ అంటూ ఉంటే వాడు తాగితే లేనిది నేను తాగితే తప్ప అనుకుంటాం. ఒకసారి తాగితే కొంపలేం మునిగిపోలేరా అంటే సరే ఒకసారి టేస్ట్ చేసి వదిలేద్దామని సర్ది చెప్పుకుంటాం. చాలా మందికి ఫ్రెండ్స్ ద్వారా ఇలాగే ఆల్కహాల్ అలవాటవుతుంది. టీనేజ్లో ఉన్నప్పుడు సరదాగా మొదలై చివరకు ఇదొక వ్యసనంగా మారుతుంది. ఒకప్పుడు మద్యం ముట్టడం అంటే ఓ వయసు వచ్చాకే, కానీ ఇప్పుడైతే టీనేజ్లోకి అడుగుపెట్టి పెట్టగానే చాలా మంది బీర్, వాడ్కా తాగేస్తున్నారు. కానీ టీనేజ్లో మందేయడం మొదలుపెట్టిన వారికి అమెరికా పరిశోధకులు ఓ భారీ హెచ్చరికను జారీ చేశారు. 15 ఏళ్లలోపే మందు తాగే అలవాటు ఉంటే ముందుగానే చనిపోతారని బాంబు లాంటి వార్తను చెప్పేశారు. వారేమీ ఆషామాషీగా ఈ విషయాన్ని చెప్పలేదు సుమా. ఇందుకోసం 3 దశాబ్దాల పాటు 15,000 మందిపై పరిశోధనలు చేశారు కూడా. మద్యం ముట్టని వారితో పోలిస్తే 15 ఏళ్లలోపు ఒకసారైనా మందేసిన వారు చనిపోయే ముప్పు 47% ఎక్కువగా ఉందట. 15 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు వచ్చాక మద్యపానం అలవాటైన వారిలో త్వరగా మరణించే ముప్పు 20% మట్టుకే ఎక్కువట. చిన్న వయసులోనే మద్యం తీసుకోవడం వలన ఆల్కహాల్ సంబంధిత అసమతుల్యతల కారణంగా మరణించే ముప్పు ఎక్కువగా ఉందని పరిశోధనకు నేతృత్వం వహించిన హుయ్ హూ తెలిపారు. 15 ఏళ్లలోపే మందు ముట్టిన వారిలో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తాయని తేలింది. 15 ఏళ్లలోపు ఆల్కహాల్ సేవించిన వారిలో 26% మంది చిన్న వయసులోనే చనిపోయారట. వీరు చనిపోవటానికి ఆల్కహాల్ ఒకటే కారణంగా కాకపోయినప్పటికీ మందు తాగడం కూడా ప్రధాన కారణమే కాబట్టి మందేసే అలవాటు ఉంటే జర జాగ్రత్త.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.